అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. రైల్వే టికెట్లపై కేంద్రం మరో శుభవార్త అయితే చెప్పింది. వీరందరికీ కూడా డెబ్బై ఐదు శాతం అయితే రాయితీ ఇస్తుంది. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రైల్వే టికెట్లపై వారందరికీ కూడా డెబ్బై ఐదు శాతం వరకు రైల్వే టికెట్లపై రాయితీ అయితే ఇస్తున్నారు. సో ఆ వివరాలు ఎవరికి ఇస్తున్నారు ఏంటి అని డీటెయిల్స్ అయితే కనుక ఒకసారి చూద్దాము. ప్రపంచంలోనే భారతీయ రైల్వే నాలుగో అతిపెద్ద రైల్వే నెట్వర్క్. దేశంలోని చాలా ప్రాంతాలను ప్రజలను అత్యంత సురక్షితంగా తక్కువ ఖర్చుతో ప్రయాణించే అవకాశం అయితే భారతీయ రైల్వే కల్పిస్తుంది. ఇంకా భారతీయ రైల్వే ప్రయాణికులకు అనేక రకాల సౌకర్యాలను అయితే అందజేస్తోంది. ముఖ్యంగా కొన్ని ప్రత్యేక వర్గాల ప్రయాణికులకు డెబ్బై ఐదు శాతం వరకు కూడా టికెట్పై రాయితీని అందిస్తుంది. అయితే ఈ రాయితీ ఒకసారి మాత్రమే కాకుండా అవసరమైన ప్రతిసారి కూడా మీకు వర్తిస్తుందని చెప్తున్నారు. అంటే మీ ప్ర ఒకసారి సంవత్సరంలో ఒకసారి లేకపోతే ఇలా కాకుండా మీరు ప్రయాణం చేసిన ప్రతిసారి కూడా టికెట్లపై డెబ్బై ఐదు శాతం తగ్గింపు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఎవరికి ఇస్తున్నారు ఏంటి రాయితీల గురించి పూర్తి వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. భారతీయ రైల్వే ప్రత్యేక వర్గాల వారికి జనరల్ క్లాస్, స్లీపర్ క్లాస్ అలాగే థర్డ్ ఏసీ టికెట్లపై డెబ్బై ఐదు శాతం వరకు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్గాల్లో ప్రధానంగా చూసినట్టయితే ఇతరుల సహాయం లేకుండా ప్రయాణించలేని ప్రయాణికులకు మాత్రమే కాకుండా వారికి సహాయంగా వెళ్ళే వ్యక్తికి కూడా రాయితీ లభిస్తుంది. అంటే కొంతమంది మానసిక పరిస్థితి సరిగా లేని వారు, అంధులు అంటే కళ్ళు కనిపించని వారు, అలాగే శారీరక దివ్యాంగులకు ఎవరైనా ఫిజికల్ డిజబిలిటీ ఉన్నవారు ఎవరైనా కూడా దివ్యాంగులు ఎవరైనా ఉన్నట్లయితే అటువంటి వారికి కూడా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ కూడా డెబ్బై ఐదు శాతం వరకు రైల్వే అయితే డిస్కౌంట్ అయితే ఇస్తుంది. వారితో పాటు వారు కూడా ప్రయాణించే అసిస్టెంట్స్ కింద ఎవరంటే ఎవరైనా సహాయకులుగా ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా టికెట్పై డెబ్బై ఐదు శాతం వరకు రాయితీ ఉంటుంది. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే సహాయకుడిగా వెళ్ళే వ్యక్తికి కూడా అదే రాయితీ లభిస్తుంది. ఇక భారతీయ రైల్వేలో పేరు పొందిన శతాబ్ది, రాజధాని వంటి ప్రత్యేక రైళ్లలో third A C, A C chair car కోచ్లకు ఇరవై ఐదు శాతం వరకు రాయితీ లభిస్తుంది. అలాగే ఇతర ఎక్స్ప్రెస్ల్లో కూడా first class A C, second class ఏసీలకు fifty percent అంటే యాభై శాతం వరకు రాయితీ లభిస్తుంది. మిగిలిన ట్రైన్లలో థర్డ్ ఏసీ, స్లీపర్ ఈ టికెట్లన్నిటిపై కూడా డెబ్బై ఐదు శాతం వరకు ఇస్తున్నారు. ఇక భారతీయ రైల్వే నిబంధనల ప్రకారం కూడా పూర్తిగా వినకుండా మాట్లాడకుండా ఉండే ప్రయాణికులకు కూడా యాభై శాతం అయితే రాయితీ లభిస్తుంది. అంటే పర్సన్ అంతా మనిషి అంతా బాగున్నప్పటికీ డఫ్ అండ్ డంబ్ చెవిటి మరియు మోగా ఉండే ప్రయాణికులందరికీ యాభై శాతం రాయితీ ఇస్తున్నారు. వారితో పాటు తోడుగా ప్రయాణించే వ్యక్తికి కూడా యాభై శాతం రాయితీ అయితే వర్తిస్తుంది. అలాగే క్యాన్సర్ బాధితులు ఎవరైనా ఉన్నా, కిడ్నీ సంబంధిత వ్యాధులతో ఉన్నవారు, టీబీ, గుండె సంబంధిత వ్యాధులు ఉన్నవారు, హిమోఫీలియా, ఎయిడ్స్, ఆస్టోమీ వంటి తీవ్ర ఆరోగ్య సమస్యలతో బాధపడే రోగులందరికీ కూడా భారతీయ రైల్వే డెబ్బై నుంచి యాభై నుంచి డెబ్బై ఐదు శాతం వరకు రాయితీని అందజేస్తుంది. అయితే ఈ రాయితీ పొందాలంటే ఏం చేయాలి అంటే ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ధృవీకరణ పత్రాన్ని అయితే సమర్పించాల్సి ఉంటుంది. అంటే మీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి సదరం సర్టిఫికేట్ అయితే ఇస్తారు. మీకు ఫిజికల్లీ ఏదైనా ఇబ్బంది ఉందా అనేది డాక్టర్ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ ద్వారా మాత్రమే రాయితీ అయితే ఇస్తారు. వీటితో పాటు పాఠశాలలు, కళాశాల విద్యార్థులకు ఎడ్యుకేషనల్ టూర్ నిర్వహిస్తే వారికి కూడా యాభై శాతం నుంచి డెబ్బై ఐదు శాతం వరకు రాయితీని అందజేస్తున్నారు. అయితే ఈ రాయితీ మీకు వర్తిస్తుందో లేదో తెలుసుకోవాలి అనుకుంటే భారతీయ రైల్వేకి సంబంధించి అధికారిక website W W W dot Indian rail dot gov dot ఇన్కి వెళ్ళి మీరు తనిఖీ చేసుకోవచ్చు. అక్కడ టికెట్ బుకింగ్ సమయంలో ఈ రాయితీ కోసం ఎలా దరఖాస్తు చేయాలో వెబ్సైట్లో స్పష్టంగా అయితే తెలపబడింది. సో అవకాశం ఉన్నవారు ఈ డెబ్బై ఐదు శాతం రాయితీని అయితే వినియోగించుకోవచ్చు.